ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలబెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రెండు వేల నలభై ఏడు కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల జిల్లా అవుకు పట్టణంలో నిర్వహించిన కార్యక్రమంలో అవుకు మండల టీడీపీ అధ్యక్షులు ఉగ్రసేనారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా N three NEWS ఛానల్తో ఆయన మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంపై స్థానికులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ప్రజలందరి భాగస్వామ్యం ఉంటేనే మన అవుకు పట్టణాన్ని స్వచ్ఛమైన, ఆరోగ్యమైన పట్టణంగా తీర్చిదిద్దుకోగలమని ఆశిస్తున్నామన్నారు. మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా భావితరాలకు మెరుగైన ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని అందించడం మనందరి బాధ్యత అని ఆయన అన్నారు. పర్యావరణాన్ని అందించడం మనందరి బాధ్యత అని ఆయన అన్నారు.
గ్రామాల్లో ప్రతి వీధులను శుభ్రం చేసి వ్యర్థరహిత గ్రామాలుగా తీర్చిదిద్దడమే మన ప్రభుత్వ ఆశయము. అందులో భాగంగా మన అవుకు మండలం నుంచి ఈరోజు స్వచ్ఛరథాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో ఇళ్లలోంచి వచ్చే ప్లాస్టిక్ తదితర వ్యర్థాలన్నింటినీ కూడా వెయిట్ ప్రకారం దాని వాళ్ళు ఇచ్చే వెయిట్ ప్రకారము దానికి సంబంధించిన వస్తువు వాళ్ళకు ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఆ స్వచ్ఛరథము వాళ్ళు వచ్చేసి వీరాంజనేయులు గారు ఆ స్వచ్ఛరథము డ్రైవర్గా ఆపరేటర్గా ఉంటారు. ఆపరేటర్గా ఉండి షెడ్యూల్ ప్రకారం ప్రతి గ్రామానికి తిరగడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగం ఏమంటే గృహాల నుంచి వచ్చే వ్యర్థాలన్నీ కూడా రోడ్ల మీద ఎక్కడంటే అక్కడ వేయకుండా ఖచ్చితంగా వాళ్ళకు అందజేస్తారు. దానికి ప్రతిఫలంగా గృహ యజమానులకు ఏదో ఒక వస్తువు అందజేయబడుతుంది. పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడమే ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం కాబట్టి స్వచ్ఛరథం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ, తర్వాత దుకాణదారులు అందరూ మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా స్వచ్ఛరథం ఎంపికకు వెంటనే స్పందించి మాకు సహకరించిన ఉగ్రసేనారెడ్డి అన్నగారికి, తర్వాత నాయకులు దంతెల రమణ గారు, తిక్కారెడ్డి గారు, అరుణ్ కుమార్ నాయక్ గారికి, ప్రజలందరికీ, తర్వాత సచివాలయ సిబ్బంది అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను బనగానపల్లి నియోజకవర్గంలోని అవుకు మండలం కేంద్రంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ ప్రోగ్రాంలలో భాగంగా స్వచ్ఛ రథాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం దీన్ని ఈ స్వచ్ఛ రథాన్ని మన గవర్నమెంట్ ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో. అట్లా ప్లాస్టిక్ మీద మనం ఒక యుద్ధం ప్రకటించి చాలా రోజులైంది మన గవర్నమెంట్. దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛ రథాన్ని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్వచ్ఛ రథం అనేది ఇంత మామూలుగా ఇతర దేశాలలో అయితే అక్కడక్కడ స్టాల్స్ లాగా ఉంటాయన్నమాట. స్టాల్స్ లాగా ఉండి మనం ఆ ప్లాస్టిక్ ఏదైతే వేస్తే దానికి తగ్గట్టుగా వాళ్ళకు అమౌంట్ అనేది డాలర్స్ రూపంలో ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మన గవర్నమెంట్ ఇంకా ఒక అడుగు ముందుకేసి మన ఇళ్ళ దగ్గరికే ఈ స్వచ్ఛ రథాలను పంపించడం జరుగుతుంది. పంపిస్తూ మనకు నిత్యావసర వస్తువులు ఏవైతే ఉపయోగపడతాయో వాటిని ఆ స్వచ్ఛ రథాల్లో ఏర్పాటు చేసి వాళ్లకు దానికి తగ్గ ప్ర ఏ ప్లాస్టిక్ తగ్గ ప్ర ప్రతిఫలం జరుగుతుంది. కాబట్టి మన అవుకు పట్టణ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని మన అవుకు పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా ఉంచుతారనే సదుద్దే సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్లాస్టిక్ ఎక్కడ కానీ వీధులలో వేయకుండా స్వచ్ఛ రథాల వాళ్లకు అందించి మీరు ఆ ఫలాలను పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.